భారతదేశం, పాకిస్తాన్ రెండు దేశాలుగా విడిపోయిన తర్వాత అక్కడి సింధు ప్రజలైతే మన హైదరాబాద్కు వచ్చారు. హైదరాబాద్ నుంచి మన Karimnagar వచ్చి ఇక్కడ వస్త్ర వ్యాపారంలో రాణిస్తున్నారు. అంటే ఒక ఒక్కరితో మొదలైన ఈ వ్యాపారం ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తుంది. వారితో పాటు చాలామంది జీవనోపాధి కూడా పొందుతున్నారు. అసలు హైదరాబాద్ సింధు క్లాత్ స్టోర్ అనే ఒక పెద్ద సంస్థ నెలకొల్పి ఎంతోమందికి ఉపాధిని కల్పిస్తున్నారు. అసలు హైదరాబాద్ సింధు నాగరికత అంటే మొహెంజోదారో సింధు నాగరికత అని మనం చరిత్రలో చదువుకుందాం. అసలు అక్కడి నుండి ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి, అసలు ఇక్కడికి వచ్చి ఈ వస్త్ర వ్యాపారం పెట్టడం వల్ల చరిత్ర ఏందనే విషయాన్ని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ప్రస్తుతం మనతో పాటు ఈ హైదరాబాద్ సింధు క్లాత్ స్టోర్ వస్త్ర వ్యాపారి రాజ్ కుమార్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసు. సార్ చెప్పండి, అంటే మీరు హైదరాబాద్ సింధు క్లాత్ స్టోర్ అంటే హైదరాబాద్ నుంచి అంటే సింధు నాగరికత నుంచి ఇక్కడికి వచ్చారని అంటున్నారు, ఎట్లా ఎట్లా చూడొచ్చు దీన్ని?
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అక్కడ పార్టీషన్ అప్పుడు రాత్రి రాత్రి వచ్చుడైంది డాడీకి ఇక్కడ. అక్కడ నుండి ఇండియాలో ఇటు పార్ట్ ఇటు దిక్కు వచ్చిన తర్వాత ఒక మూడు నగరాలు తిరిగి తిరిగి మళ్ళీ లాస్ట్కు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఇక్కడ Karimnagar వచ్చుడైంది. ఇక్కడ వచ్చి షాపు అప్పుడు బట్టలు అమ్ముడు స్టార్ట్ చేసారు. షాప్ పెట్టంగానే మన అక్కడ హైదరాబాద్ సింధ్ది, పాకిస్తాన్ది సింధ్ ప్రాంతంలో హైదరాబాద్ ఊరుకు యాద్ చేసుకుంటా షాప్ పేరు కూడా అట్లనే పెట్టిర్రు అన్నట్టు. అప్పటి నుండి మెల్లమెల్లగా ఒక్కొక్కళ్ళకు తీసుకొచ్చి ఇక్కడ వ్యాపార వ్యా వ్యాపారం పెంచుకుంటా అందరినీ ఇక్కడ సెటిల్ చేసుకున్నారు.
అంటే సింధు నాగరికత అంటే సింధు నుంచి వచ్చారంటే పాకిస్తాన్కు మీకు ఏమైనా కొంచెం దగ్గర అది ఉంది అప్పుడు?
అక్కడ మా ఊరు మొత్తం అక్కడ అందరూ ఉండేటోళ్ళు అక్కడనే, కానీ మతం మారద్దని రాత్రి రాత్రి అక్కడ నుండి వచ్చుడైంది. ఇక్కడ వచ్చిన తర్వాత ఏం లేకుండా మనం ఇక్కడ రైల్వే రూట్ ఉండేటప్పుడు అక్కడ నాగ్పూర్ దగ్గర హింగన్ ఘాట్ ఉండే, అక్కడ నుండి ఇక్కడ పెద్ద రామగుండం వరకు వచ్చి మళ్ళీ ఇక్కడ Karimnagar వరకు వచ్చుడైంది. ఇక్కడ భాష హిందీ నడుస్తుంది, అప్పుడు ఉర్దూ నడిచేది ఉండే. సో దానికి ఇక్కడ వ్యా వ్యాపారం చేయొచ్చని డాడీ ఇక్కడనే సెటిల్ అయిపోయారు. దానికి ఆ షాప్ పేరు పెట్టేది ఏంటంటే అక్కడిది ఆ టైంది హైదరాబాద్ యాద్ చేసుకుంటా ఇక్కడ హైదరాబాద్ సింధ్ అని పెట్టారు.
సింధు నాగ అక్కడికి ఇక్కడికి ఇంకా ఏమైనా అవినాభావ సంబంధం అంటే బంధుత్వాలు ఏమైనా నడుస్తున్నాయి?
బంధువులు ఇప్పుడైతే ఎవరు లేరు, ఎందుకంటే మా ఆ ఊరిలో ఉన్న అన్ని బంధువులు ఇంటికే వచ్చేసారు. అప్పుడు మా తాతయ్య అక్కడనే ఎక్స్పైర్ అయ్యిండ్రు. దానికన్నా మా డాడీ అప్పుడు చాలా తక్కువ ఉండే ఏజ్ ఉండే, ఆ టైంలో వచ్చిర్రు. లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అప్పుడు వచ్చిర్రు. ఇక్కడనే టోటల్ రిలేషన్స్ ఇక్కడనే ఉన్నారు ఇప్పుడు.
దాదాపుగా ఎన్ని కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి, ఎంతమంది?
ఇప్పుడు కరీంనగర్లో నియర్లీ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉన్నారు ఇక్కడ. మన ఇక్కడ సింధు భవన్ కూడా ఉన్నది. సో ఇప్పుడు డాడీ అప్పటి నుండి అందరికీ జూలేలాల్ మందిర్ కూడా అక్కడ కట్టించడం అయిపోయింది, కరీంనగర్లో ఉన్నది. ప్లస్ అక్కడ భవనం ఉంది, చిన్న చిన్న ఫంక్షన్ కొరకు అవి చేసుడు అయిపోయింది.
నేడు ఒక్కరిగా వ్యాపారం చేసి ఇప్పుడు వందల మందికి ఉపాధి కల్పిస్తున్నారు, ఎట్లా ఫీల్ అవుతుంది?
డాడీ చేసింది చాలా గ్రేట్ పని అది. నియర్లీ ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్కి అయితే తీసుకొచ్చారు. దాని తర్వాత వాళ్ళు ఇంకా వాళ్ళ రిలేషన్స్కు తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారం మంచిగా ఉన్నదని, ప్లస్ పీస్ఫుల్ ఇక్కడ వాతావరణంతో ఒక్కొక్కరు పెంచుకుంటూ పోయారు.
ఇంకా హైదరాబాద్లో ఉన్నారు మీ బంధువులు?
హైదరాబాద్, నాగ్పూర్, ఆల్ ఓవర్ ఇండియాలో బంధువులు ఉన్నారు. హైదరాబాద్లో కూడా చాలా, అక్కడ కూడా ఒక సింధు భవన్, రెండు సింధు భవన్లు ఉన్నాయి. అక్కడ కూడా చాలా మంది ఉన్నారు. అక్కడ హైదరాబాద్లో. కరీంనగర్లో హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. మిగతాయి ఆల్ ఓవర్ ఇండియా ఉన్నారు. అప్పుడు అక్కడ నుండి పార్టీషన్ తర్వాత nearly all over world shift అయిపోయారు చాలామంది అయితే.
అంటే వాళ్ళ ఫాదర్ నుంచి మీరు ఉన్నారా?
ఫాదరు నాకన్నా ముందు వచ్చిండ్రు.
ఆహా.
ఫాదర్ నేను సెవెంటీ త్రీలో నేను ఇక్కడ నాకు నాకు తీసుకొచ్చిండు.
ఆహా. మీది ఎక్కడ?
మా కట్ని మధ్యప్రదేశ్.
మధ్యప్రదేశ్ నుంచి మీరు ఇక్కడ స్థిరపడ్డారా?
ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అయింది ఇక్కడ సెటిల్ అయినా.
వస్త్ర వ్యాపారంతో మొదలై నేడు ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అలా సింధు నాగరికతతో వీరికి ఉన్న సంబంధం అదే ఈరోజు హైదరాబాద్ సింధు క్లాస్ స్టోర్గా వెలిసాయి. వీరితో పాటు చాలామంది అక్కడి నుండి ఒక్కరుగా వచ్చి ఎంతోమంది అంటే వాళ్ళ ఫాదర్ ఫోర్ ఫాదర్ నుంచి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి పూర్తిగా ఇక్కడే స్థిరపడి హైదరాబాద్ సింధు క్లాస్ స్టోర్గా ఎన్నో మంది బిజినెస్ బిజినెస్ ఇక్కడ పెట్టుకుని అట్లాగే ఇక్కడే వస్త్ర వ్యాపారంలో కూడా రాణిస్తూ ఎంతోమందికి ఉపాధిని అయితే కల్పిస్తున్నామని చెప్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది.